లాస్ట్ మినిట్లో చెప్తారు, వాళ్ళకి టైం ఉండదు, వాడు డబ్బులు తీసుకుంటాడు, పని చేయడు, వాడు ఏం చేస్తే అది చేయించుకోవాలి మనం. ఇది సెట్ అయ్యిద్ది నాకు, ఇవన్నీ కూడా కొబ్బరాకులతోనే చేయండి అంటున్నా, అరటి
కొంచెం బ్యాక్.
మంచిది మంచిది.
దాంట్లతో కొబ్బరితో
అవునవును.
న్యాచురల్గానే కూర్చోండి.
ఎంతో చేసి అల్లితే ఫ్లవర్స్గా అది చూసేదానికి చాలా గెటప్గా ఉంటుంది.
మధ్య మధ్యలో అక్కడ టచింగ్స్ చామంతి పూలు అలా వచ్చి సుగంధ
అన్నీ కలర్స్. సెకండ్
ఇది ముక్కోటి ఏకాదశి ద్వారానిక.
ధ్రువస్తంభం ఎదురుగా.
7 సాయంకాలం వచ్చేస్తే మీ వాళ్ళని పంపించేస్తే మీరు 29 చేసుకునే ఐడియా బాగుంటుంది. వాళ్ళంతా మీ వాళ్ళంతా కట్లు కట్టుకొని అవి ఏమైనా చేసుకుని మీరు.
ప్రతి సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు ఉత్తర గోపురం కింద స్వామివారిని దర్శించుకునేటువంటి మహాభాగ్యం ఎప్పుడు కూడా ఏర్పాటు చేస్తూనే వస్తుంది. చాలామంది ప్రజలకు, భక్తులకి ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారంలో తిరుమలలో దేవుణ్ణి దర్శించుకుంటే స్వర్గప్రాప్తి రస్తు జరుగుతుంది, అదే రకంగా మోక్షాన్ని సిద్ధిస్తుందనే ఒక నమ్మకం. ఏ వైష్ణవాలయంలో అయినా కూడా ఉత్తర ద్వారంలో మీరు దర్శించుకుంటే ఆ భాగ్యం అంతే స్థాయిలో దక్కుతుంది. ప్రత్యేకించి సుప్రసిద్ధ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రమైనటువంటి మన కదిరి నరసింహస్వామి క్షేత్రం కూడా అత్యంత ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం కూడా అత్యంత పవిత్రమైనది, ప్రసిద్ధి చెందినటువంటిది, ప్రాశస్తం కలిపినటువంటిది.
కాశీనక్ష.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి అధికారంలో ఉంది. సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతూ ఉంది. గత పాలకుల మాదిరిగా కల్తీ నెయ్యిలు అమ్మం మేము, గత పాలకుల మాదిరిగా దేవస్థానాల్లో రాజకీయాలు చేయం. ఈ రోజున కదిరి నియోజకవర్గంలో పదే పదే మీ అందరినీ కోరిన ఒక్కసారైనా నన్ను ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా చూడాల, పనిచేయాలనే ఆలోచన ఉందని చెప్పేసి అందుకు మీరు సహకరించినటువంటి తీరుకు ఎప్పుడు కూడా కృతజ్ఞతగానే ఉంటాను. అందుకనే ఈ సంవత్సరం ఏదైతే ముక్కోటి ఏకాదశి జరుగుతోందో, మా శక్తి, మా ప్రభుత్వం యొక్క శక్తి, ముఖ్యమంత్రి గారి ఆలోచన, ప్రతి భక్తుడు కూడా భోజనం చేయాలని మెనూ కూడా పై స్థాయి నుంచి ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచే పర్యవేక్షించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అంత స్థాయిలో ఆయన దేవస్థానాల పట్ల, సనాతన ధర్మం పట్ల, హిందూ దేవాలయాల పట్ల ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంకి చెందినటువంటి వ్యక్తిగా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా నరసింహస్వామి దేవాలయానికి మా వంతు బాధ్యతగా కష్టపడుతూనే వస్తాను. ఈ సంవత్సరం ఆ బాధ్యత 10 రెట్లు పెరిగిందని బలంగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గము, పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి జిల్లా ఇది. ఈ జిల్లాలో ప్రజలందరికీ చెప్తున్నాను, మీరు వ్యయ ప్రయాసల కోర్చి తిరుమలకు పోవాలనే ఆలోచన ఉంటే, చేయలేని పరిస్థితులు ఉన్నా, చేయగలిగినటువంటి పరిస్థితులు ఉన్నా, మీరు అక్కడ దర్శనం చేసుకుంటే ఎంత మీకు మోక్షం దక్కుతుందనే ఒక నమ్మకం ఉందో అంతే స్థాయిలో ఇక్కడ కూడా మీకు మోక్షం దక్కేటువంటి భగవంతుడే మీ ముందున్నాడు. పేదల దేవుడైనా, పేదవాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి దేవుడు. కాకపోతే ఏర్పాట్లలో ఘనంగా తిరుమలలో ఉంటాయి, కంటికింపుగా ఉంటాయి కాబట్టి, ఆకర్షణగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది అక్కడే ఇష్టపడుతున్నారు. మా వంతు శక్తి వంచన లేకుండా ఆ స్థాయిలో మేము చేయలేకపోవచ్చు, కానీ మీరు అక్కడికి పోలేకపోయినామే, ఇక్కడ పోయినామే, అక్కడ పోయింటే ఇంకా బాగుండదు అనే ఆలోచన రాకుండానే ఆ ఏర్పాట్లు చేస్తామని మీకు మాటిస్తాను. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా దేవుణ్ణి ఆ రోజు దర్శించుకోండి. కుల మతాలకు అతీతంగా మా ముస్లిం సోదరులను కూడా పిలుస్తాను ఆ రోజున. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. మాతో అందరూ కలిసిమెలిసి చేసుకునేటువంటి కార్యక్రమం ఇది. తీర్థ ప్రసాదాలకు కూడా లోటు లేకుండా, స్వామివారి అలంకరణకు లోటు లేకుండా, ఏర్పాట్లు కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చేస్తామని మీ అందరికి కూడా మాటిస్తున్నాం. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున అక్కడికి పోతే ఇబ్బంది పడి ఖర్చు పెట్టుకొని కొంతమందికి అవకాశం కూడా లేక కిక్కిరిసినటువంటి జనసందోహం మధ్య ఇబ్బంది పడే కంటే బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు ఈ దేవస్థానంలో చేస్తూ ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా ఆహ్వానితులు అని చెప్పేసి మనస్ఫూర్తిగా నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ అందరికి కూడా పిలుపునిస్తాం. మీరందరూ సంతోషపడేటువంటి పరిస్థితుల్లోనే ముక్కోటి ఏకాదశి దర్శనం మీకు జరిగే రకంగా మేమందరూ కష్టపడతామని చెప్పేసి కూడా మాటిస్తాము.
తెల్లవారుజాము 30వ తేదీ అత్యంత వైభవంగా తిరుమల సమానంగా స్వామివారి యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్సవము ఉత్తర ద్వార దర్శనము వైభవంగా జరపబడి సాయంత్రం 5 వరకు స్వామివారి దర్శనం కలుగజేస్తున్నాము. ఆ శ్రీవారి దర్శనం వైకుంఠ ద్వార దర్శనానికి 50 మంది భక్తులు విదేశాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా ఇందు మూలముగా స్వామివారి సన్నిధి యందు అందరినీ ప్రార్థన చేస్తూ ఉన్నాము. శుభం భూయాత్.
అంతే.